వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరులోని జామియా మసీద్ వద్ద ఒక వ్యక్తి అతిగా మద్యం తాగిన మైకల్లో జామియా మసీదు ఎదురుగా ఉండే పెద్ద కాలువలో పడిపోయి ఆ కాలువలో నుంచి బయటికి రావడానికి అతని వల్ల కాక అలాగే పడి ఉంటే ఈ రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండే వారి కోసము భోజనాలు ఏర్పాటు చేసే వంట మాస్టరు వాళ్ల సిబ్బంది ఈ కాలువలో పడి ఉన్న వ్యక్తిని గమనించి తక్షణమే అక్కడికి వచ్చి ఆ కాలువలో ఉండే వ్యక్తిని కాలువలో నుండి బయటికి తీయడం జరిగినది. ఒకవేళ రంజాన్ మాసం కాకపోయి ఉంటే రాత్రి సమయంలో ఇంత పెద్ద కాలువలో పడిన ఈ వ్యక్తి బ్రతికేవాడే కాదని అక్కడ జనాలు తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఏ, అన్నీ అడ్డే పట్టుకో, అడ్డే పట్టుకో. యా ఊరంట? గిద్దలూరా? ఏం పేరు మీ పేరు? బాబునా? ఏం పని చేస్తాంటావు? గిద్దలూరులో, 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 గిద్దలూరు అనే.
మంచిగా బెల్దార్ పని చేస్తా.
అది.
ఇంత పెద్ద కాలువలో ఏదో పిల్లలు చూసుకున్నారు కాబట్టి
సరిపోయింది, లేకపోతే ఏమైతుంది?
మొన్న కూడా ఆ కాలువలో పడి ఒక పెద్ద ఆయన చనిపోయినాడు మీలాగనే. అది చిన్నది, ఇది చాలా పెద్ద కాలువ.
రంజాన్ మాసం మేము దూదా మరి.
అంతేలే.
అందుకే కాపాడినారంటావా? నీళ్ళు పెట్టారు కడుక్కో.
ఆడ కూర్చోపో, లేదా ఆడ పండుకోపో. కాలువలో మళ్ళా పడినా చచ్చిపోతాను.
31 తారీఖు.